వాడెవడో వచ్చి వస్తావా, ఎంతకు వస్తావు, పోపో అమ్మ, ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూసినా అని అంటున్నాడు.
ఎవడాడు చెప్పు తీసుకుని కొట్టలేకపోయావా?
ఎవడో వస్తాడు, ఆగు మళ్ళీ వస్తాడు. స్వెట్స్ పెట్టుకొని పోయిండే వాడెవడో తెలీదు.
అవునా? అంటే రోడ్డు మీద కనిపిస్తే వస్తావని అడిగితే నువ్వేం చేస్తున్నావు?
నేను మాట్లాడుతూనే ఉన్నా గట్టిగా, నేనేం చేస్తున్నా?
సరే ఉండు, ఈసారి రానే నేను చెప్తాను వాడిని.
నాకు
నుంచుంటే
పర్వాలేదమ్మా, పర్వాలేదు, మనది ఉంది, ఓన్ గెస్ట్ హౌస్ ఉంది. ఎంత కావాలి చెప్పు.
హలో, ఏం మాట్లాడుతున్నా?
ప్యాకేజ్ ఉందా?
ఏ ఏం మాట్లాడుతున్నావు? చింత నుంచి ఊరుకుంటుంటే ఏదేదో మాట్లాడుతున్నా.
పది పదివేలు ఇస్తా, ఓకేనా?
అరే
ఈమె
అమ్మో,
పిచ్చనా కొడక, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఎక్కువ వద్దు, జస్ట్ వన్ అవర్ చాలు.
రే చంపలు పగులుతాయి మర్యాదగా మాట్లాడకపోతే మాత్రం.
హలో,
అందరూ ఆ టైప్ అనుకుంటారు. అంటే బస్ స్టాప్ నుంచి అంటే ఒక అమ్మాయి నుంచుంటే ఆ టైప్ అనుకుంటారు.
బస్సా? ఎంత ఎంత ఎంతకు వస్తావు?
ఎంతకు వస్తారా? ఎంతకు వస్తారేంది?
ఆ టైపేనా?
ఏ టైపు?
అంటే ఆ టైపేనా అంటున్నా.
ఆట అయిపోయింది,
చెప్పు, పర్లేదు. ఎంత రేటు?
పర్వాలేదా?
కొత్తగా వచ్చినావా లైన్లో? నే
కొత్తకొచ్చుడే నేను తిక్క తిక్క మాట్లాడుతున్నావా?
అంటే కొంచెం మెల్లగా మెల్లగా మాట్లాడు. అంటే నేను ఎప్పుడు తిరుగుతూ ఉంటా, ఎప్పుడు కానరాలే.
మెల్లగా మాట్లాడదేంది అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు అనుకుంటున్నావు ఏంటి?
పర్లేదు, బాగానే ఉంది. ఎంత? అదే ఎంతకు వస్తావు అంటున్నా.
ఏం నాటకాలు చేస్తున్నావా ఏంటి? ఇది బస్ స్టాప్ ఏమనుకుంటున్నావు ఇది?
బస్ స్టాపా? మరి మాకు తెలియదు మరి బస్ స్టాప్ ఎక్కడ ఉంది ఏంది.
మరి బస్ స్టాప్ కాకుంటే ఏంటి ఇది? ఏమంటారు ఈ ప్లేస్ని?
ఫోన్ ఫోన్ చెప్పు చెప్పు, ఎంత ఇస్తా చెప్పు.
పోని పోని చెప్పా.
ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ తీసుకో, పర్లేదు.
అరే పిచ్చారా నీకేమన్నా?
ఒక్కటే, నేను ఒక్కడనే ఉంటా.
ఒక్కడేనా? ఒక్కడేంది ఇద్దరేందిరా పిచ్చా నీకేమన్నా? నేను బస్ స్టాప్లో బస్ కోసం నిలబడ్డారా?
ఆపమ్మా ఆపు, నీలా చాలామంది చూశారు కానీ ఫస్ట్ టైమా?
ఆపమ్మా ఆపా, చెప్పు తెగుద్ది. ఏమనుకుంటున్నావు? నాటకాలు చేస్తున్నావా? ఆడపిల్ల రోడ్డు మీద నిలబడితే ఏంటనేది అవసరం లేదా రా నీకు?
మరి ఇక్కడ నిలబడితే ఏమనుకుంటారు?
ఏంది ఇక్కడ? నేను బస్ కోసం నిలబడ్డా, బస్ కోసం నిలబడ్డా.
బస్కు.
నువ్వు హలో మాట్లాడేటు వేస్ట్ మొక్కపోడే ఎక్కడో. అబ్బ రావే తొందరగా, ఇక్కడ నిల్చుంటే ఎవడెవడో ఏమో అడుగుతున్నారే వస్తావా అని. ఏం ప్లేసే ఇది, నాకేం అర్థం కావట్లే, భయం అవుతుంది అబ్బా. తొందరగా వచ్చేసేయ్ నువ్వు, నేను ఇక్కడే నిల్చున్నా. సరే అయితే రా మరి. వామ్మో.
కింద ఏమైందే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నా?
అబ్బా ఎంతసేపు పోతావే?
ఏమైంది ఇప్పుడు?
ఏంది ఏమైంది?
రాబిటో రాలేదు, అందుకే లేట్ అయింది.
వాడెవడో వాడెవడో వచ్చి వస్తావా, ఎంతకు వస్తావు, పోపో అమ్మ, ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూసినా అని అంటున్నాడు.
ఎవడాడు చెప్పు తీసుకుని కొట్టలేకపోయావా?
ఎవడో వస్తాడు, ఆగు మళ్ళీ వస్తాడు. స్వెట్స్ పెట్టుకొని పోయిండే వాడెవడో తెలీదు.
అవునా? అంటే రోడ్డు మీద కనిపిస్తే వస్తావని అడిగితే నువ్వేం చేస్తున్నావు?
నేను మాట్లాడుతూనే ఉన్నా గట్టిగా, నేనేం చేస్తున్నా?
సరే ఉండు, ఈసారి రానే నేను చెప్తాను వాడిని.
నాకు తెలుసా ఏరియా ఏమన్నా కొత్త కదా.
అడగాలి, గట్టిగా మాట్లాడాలి.
నువ్వు అడుగు, వాడు వస్తాడు ఇప్పుడు.
ఏది ఎక్కడున్నాడు, ఎక్కడ కనిపించట్లేదుగా, పోయినట్టున్నాడు.
అవి అక్కడికి వెళ్ళిండు, అలా క్రాస్ అయ్యిండు, ఆ ఇటే వస్తాడు అనుకుంటా, చూద్దాం.
సరే కట్. రాలేదు.
అగో వస్తుండే వస్తుండే, అడుగు అడుగు.
ఓ ఈడనా?
ఎంత అదే టైం ఎంత అయింది అంటున్నా,
ఎంతనా టైం అని కనిపిస్తా లేదా?
నీకు వాచ్ ఉందిరా.
నా వాచ్ టైం ఆగిపోయింది.
ఆ రోజు అన్న చూడు అయితేనేనే వీడేనే.
సరే ఎవరు దొరకలే అప్పటి నుంచి అలాగే ఉన్నావు.
అగో చూడు ఎలా మాట్లాడుతుండో.
ఏంటి ఏం దొరకాలి?
ఎంత నువ్వెంత వస్తావా?
ఏం దొరక ఎక్కడికి?
అదే వస్తావా అంటున్నా. ఇంకెక్కడ తెలీదా? ఇక్కడ నిలబడితే ఇంకా ఎక్కడికి అడగరా?
కరెక్ట్ ఇక్కడ నిలబడవచ్చు కదా, వెనక్కి పోతున్నావు ఎందుకు?
ఇక్కడ నిలబడా? ఇక్కడ నిలబడితే ఎక్కడికి?
అడుగు అడిగే,
ఎక్కడికి?
ఎక్కడికే?
అక్కడికి అంటే
అరే ఎంత రేట్ చెప్పు.
ఏంట్రా రేట్ ఏంటి?
రావా?
ఏం రావాలి?
నీకేం రేటు కావాలి?
కొత్తగా వచ్చిందా ఆమె?
కొత్తగా వచ్చిందా?
హలో, కొంచెం మర్యాదగా మాట్లాడు. అంటే ఇక్కడ నుంచుంటే ఎవరు నుంచుంటే వాళ్ళే వస్తావా ఆ టైప్ అని అనుకుంటున్నావా?
హలో అమ్మా, ఊరికే మొద్దు, డబ్బులు ఇస్తా, వెయ్యి రూపాయలు
ఏ
చూడవే ఎలా
ఎక్కువైనా పర్లేదు.
మాటలు మాట్లాడుతున్నావా నువ్వు?
మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు అసలు?
తెలు తెలుసులే అమ్మా, చాలామంది చూశాను ఇలాంటి వాళ్ళు.
ఒరే వీడికి
వీడికి ఇలా కాదు,
ఓ ఇగో నాది ఇదే ఏరియా, ఇక్కడే వస్తుంటా.
నన్ను కూడా ఇలానే అన్నాడే.
నువ్వు అందరి దగ్గరికి ఇలాగే పోతావేమో, నీకు ఆ అలవాటు ఉంది. మేము ఆ టైప్ కాదు, మేము బస్సు కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
అవునవును, నేను అందరు ఆ టైప్ కాను కానున్నాడు, గుడి వెనకాల నా సామి రంగా అనేవాళ్ళు.
ఏ నువ్వు ఎక్కడ చూసినావురా మమ్మల్ని? ఇక్కడ కాకుండా ఎక్కడ చూసినావు నువ్వు?
నువ్వు ఆగమ్మా, నువ్వు పాత పడిపోయిన చింతపండు, కొంచెం కొత్త ఫిగర్ బా.
ఆ మరి లేకపోతే చింతపండు చింతపండు అంటేనే చూడు, అడగవే నువ్వు.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఏంటి నీ ప్రాబ్లం? అంటే ఇక్కడ ఎవరు నుంచుంటే?
పర్వాలేదమ్మా పర్వాలేదు, మనది ఉంది ఓన్ గెస్ట్ హౌస్ ఉంది. ఎంత కావాలి చెప్పు.
హలో, ఏం మాట్లాడుతున్నా?
ప్యాకేజ్ ఉందా?
ఏ ఏం మాట్లాడుతున్నావు? చింత నుంచి ఊరుకుంటుంటే ఏదేదో మాట్లాడుతున్నా.
పది పదివేలు ఇస్తా, ఓకేనా?
అరే
ఈమె
అమ్మో
పిచ్చనా కొడక, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఎక్కువ వద్దు, జస్ట్ వన్ అవర్ చాలు.
రే చంపలు పగులుతా మర్యాదగా మాట్లాడకపోతే మాత్రం.
హలో
అందరూ ఆ టైప్ అనుకుంటారు. అంటే బస్ కోసం నుంచుంటే ఒక అమ్మాయి నుంచుంటే ఆ టైప్ అనుకుంటారా?
బస్సా? ఇక్కడ ఏ ఇక్కడ నీకు తెలుసా ఇది ఏరియా? ఇక్కడ ఎందుకు నిలబడతా తెలుసా నీకు?
అరే అమ్మాయి అమ్మాయి గురించి తెలియకుండా నువ్వు జడ్జించుకు మాట్లాడావంటే బాగో చెప్తున్నా, చెప్పు తీసుకొని కొడతా మళ్ళీ నిన్ను ఇప్పుడు.
హలో నువ్వు కొత్తనేమో, నాకు ఇదంతా పాతే.
సరే వీడితో మాట్లాడే పనేం లేదు కానీ పోలీసులకు ఫోన్
అడుగు అడుగు.
చెప్పు కొంచెం, పర్లేదు, నీ కమిషన్ ఇస్తా వెయ్యి రూపాయలు.
చేస్తా. ఏ ఇంకోసారి మాట్లాడావా దవడ పగిలిపోతుంది నా కొడక.
రేపు ఇచ్చా నీకేమన్నా?
ఏం మాట్లాడుతున్నా నువ్వు? కాకు పోలీసులు ఫోన్ చేస్తాను, ఆగు. పోలీసులు ఫోన్ చేసి వాళ్ళే వచ్చి ఎవరో చెప్తారు.
హలో
వస్తారు ఆగు, నీ మొగుడు వస్తాడు దగ్గరికి, ఆగు.
ఆగురా నీకు మేమేం చెప్తే ఆగు, వస్తారు.
వస్తావా రావా? ఎందుకు అంత టిమ్టెంలా ఆడిపోతున్నావు?
వచ్చి వాళ్ళే చూపి వాళ్ళే ఆ టెంటెం లేదో ఈడికే
ఏం అమ్మ టిమటిమలు అంటున్నాడే.
తెలుసు తెలుసులే అమ్మా, నాకు తెలుసు.
చూపిస్తారు. అరే ఒక ఆడదాన్ని అలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా లేదేరా?
మరి ఇక్కడ ఎందుకు నిలబడ్డా అమ్మా? అందరు అదే టైప్ అనుకుంటారు
అరే బస్సు కోసం
మా ఇష్టం, ఇక్కడ నిలబడతావు, నీకేంది?
కదా. రావా?
అడగవే
వీడి కళ్ళ రావా కాదు, ఆగు, వాడు వచ్చేంత వరకు పట్టుకోవే వాడిని, పోలీసులు వచ్చేంత వరకు పట్టుకోవాలి.
పట్టుకోవాలా?
నువ్వు, అడుగు. సో ఫ్రెండ్స్,
సో గైస్ చూ చూశారు కదా, ఇది ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ మాత్రమే. ఎందుకంటే ఒక లేడీస్ ఇలా నిలబడితే ఇలా జనాలు వస్తావా రావా ఆ టైపేనా ఏరియా కొత్తనా పర్వాలేదు
చూపులు కూడా ఎక్కడ నిల్చున్నా సరే చూపులు కూడా అదో రకంగా తేడాగా చూస్తున్నారు.
అలా.
ఆడపిల్ల కనబడితే కొంచెం గౌరవించి మర్యాద ఇచ్చి మాట్లాడడం నేర్చుకోండి ఎవరైనా సరే.
ఎస్
ఇప్పుడు రిలేషన్లో చాలా మంది కూడా అలానే ఉంటున్నారు.
ఆమె
రిలేషనే కాదు బయటే కానీ ఎక్కడైనా సరే.
ఆమె క్యారెక్టర్ ఏంటో, ఆమె ఎందుకు నుంచుందో తెలియకుండా ఆమె జడ్జించే రైట్స్ మీకు లేవు.
లేదు.
అలా మాట్లాడొద్దు దయచేసి. ఎక్కడ ఉన్నా కొంచెం మీరు సేవ్ చేయడానికి అయితే అమ్మాయి కనిపిస్తే కొంచెం సేవ్ చేయడానికి ప్రయత్నించండి. సో సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇద్దామని ఇది చేసాము.
Yes guys, just social experiment మాత్రమే. ఎందుకంటే వీడియో తీయడానికి రీజన్ ఇలాగే చాలామంది ఆడవాళ్ళు కొందరు కొంతమంది వాళ్ళు ఉండొచ్చు, బట్ కాకపోతే మంచి వాళ్ళని కూడా అలాగే బ్లేమ్ చేస్తున్నారు, అలాగే చూస్తున్నారు. బట్ అందరు అలా కాదు. సో గైస్, వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకైతే పది మందికి షేర్ చేయండి. ఆ ఉద్దేశంతోనైతే వీడియో తీయడం జరిగింది, అంతేగాని ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కొట్టి గంట టంగ్ మని కొట్టండి guys.
లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Bye.
Thank you, thank you, thank you.